ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. ఇవాల్టి వీడియోలో శ్రీ విశ్వావసు నామ సంవత్సర పంచాంగం గురించి అయితే తెలుసుకుందాం. అందులో భాగంగా కన్యా రాశి వారికి వారి యొక్క గ్రహస్థితి ఎలా ఉంది, వారి ఆదాయము, ఇంకా వారు ఈ సంవత్సరం మొత్తం ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా కన్యారాశి వారంటే ఉత్తర రెండు మూడు నాలుగు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు, చిత్త ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారు కన్యారాశి కిందకైతే వస్తారు. ఇక కన్యారాశి వారి ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు, రాజపూజ్యం ఆరు, అవమానం ఆరు. ఈ సంవత్సరం గురువు మే పద్నాలుగవ తేదీన మిథున రాశిలోకి ప్రవేశం, రాహువు మే పంతొమ్మిదవ తేదీన కుంభరాశి, కేతువు సింహరాశిలో సంచరిస్తారు. శని మార్చి ఇరవై తొమ్మిదవ తేదీ నుండి మీనరాశిలో సంచారం. మే నెల వరకు పుణ్యకార్యములు, ధర్మకార్యములు, విజ్ఞాన వినోద కార్యములు చేస్తూ ఉంటారు. ధర్మ కార్యాచరణ ద్వారా సంఘంలో గౌరవ మర్యాదలు పెంచుకుంటారు. ప్రతి పనిలోనూ మే నెల నుండి ధైర్యం పెరుగుతుంది. అయితే ప్రతి పని ఆలస్యం అవుతుంది. తరచుగా కుటుంబమునకు ఎక్కువ సమయం దూరంగా గడపవలసి ఉంటుంది. కొన్నిసార్లు భయం పొందుతారు. రోజువారీ పనుల విషయమై మే నుండి సమయపాలన లేకుండా ప్రవర్తిస్తారు. చికాకు పడతారు. కుటుంబ విషయాలు పరిశీలింపగా బంధువుల రాకపోకలు అధికమవుతాయి. మీకు మీ కుటుంబ సభ్యులకు ఉన్న ఆలోచనలు సరిగా అమలు చేయలేరు. అయితే ఆనందంగా కాలక్షేపం చేయగలుగుతారు. ఉద్యోగ విషయములు పరిశీలింపగా సందర్భానుసారంగా ప్రవర్తించలేరు. ఒక పనిలో జరిగే ఆలస్యం మరో పనిలో ఇబ్బంది పెడుతూ ఉంటుంది. మే నెల నుండి మీ కింద పనిచేయ వర్కర్స్తో ఇబ్బంది ఉంటుంది. నూతన ఉద్యోగ ప్రయత్నాల్లో ఉన్న వారికి తేలికపాటి ప్రయత్నాలతో కొన్నిసార్లు శుభవార్తను అందుకుంటారు. వ్యాపారస్తులకు అన్ని పనులు సానుకూలంగా సాగుతాయి. లాభాలు తక్కువ అయినా ప్రశాంతంగా ఉంటారు. నూతన వ్యాపార ప్రయత్నాల్లో ఉన్న వారికి మంచి సలహాలు అంది సకాలంలో మీరు స్పందించి లబ్ధి పొందుతారు. ఆర్థిక లావాదేవీలు ప్రత్యేక ప్రయత్నాలతో సవ్యంగా నడపగలుగుతారు. రోజువారీ ఖర్చుల మొదలు విశేష ఖర్చుల వరకు చక్కగా ఆర్థిక వనరులు సమకూరుతాయి. ఖర్చులు ఆదాయం సమతూకంగా ఉంటాయి. రుణముల విషయంలో సానుకూలము. పాతవి కొత్తవి కూడా సకాలంలో అందుతాయి. ఇబ్బంది లేదు. ఆరోగ్య విషయంలో ప్రత్యేక జాగ్రత్తలు పాటిస్తారు. కొత్తగా వచ్చే సమస్యలు ఏమీ ఉండవు. భార్యా పిల్లల విషయంలో కూడా వారి ఆరోగ్య విషయంగా శుభ పరిణామములు ఉంటాయి. మార్కెటింగ్ ఉద్యోగులకు టార్గెట్లు పూర్తి అవడానికి సమయం ఎక్కువ తీసుకుంటుంది. అయితే నష్టం ఉండదు. షేర్ వ్యాపారులకు చాలా తెలివి, ధైర్యం ఉన్నను ఫలితాలు అనుకున్న రీతిలో రావు. కానీ నష్టం ఉండదు. రైతులకు శ్రమ ఎక్కువ. అయితే సమయానికి మంచి సలహాలు అందుతాయి.
నష్టం ఉండదు. విద్యార్థులకు అంతా మందకొండిగా జరుగుతూ ఉంటుంది. శ్రమకు తగిన ఫలితాలు అందవు. నిరుత్సాహం పెరుగును. కోర్టు వ్యవహారాల్లో ఉన్న వారికి ఫలితం ఫైనల్ అవ్వదు. అయినా మీరు ధైర్యంగా ఉంటారు. స్థిరాస్తి కొనుగోలు ప్రయత్నాల్లో ఉన్న వారికి మంచి సలహాలు అందుతాయి. కావలసిన రీతిగా లబ్ధి పొందుతారు. విదేశీ నివాస ప్రయాణ ప్రయత్నాల్లో ఉన్న వారికి పనులు ఆలస్యం అవుతాయి, కానీ నష్టం ఉండదు. ఈ రాశికి చెందిన స్త్రీలకు శారీరక శ్రమ ఎక్కువగా ఉంటుంది. తరచుగా కుటుంబ ఉద్యోగ విషయాలు మీకు ఇతరుల నుండి సహాయ సహకారాలు తగ్గుతూ ఉంటాయి. అయితే ధైర్యంగానే ఉంటారు. గర్భిణీ స్త్రీల విషయంలో ప్రత్యేకం, కంగారు పడనవసరం లేదు. చక్కగా వైద్య సలహాలను పాటించి ఇబ్బంది లేకుండా ఉంటారు. ఈ కన్యారాశి వారు ఈ సంవత్సరం ఆంజనేయ స్వామి వారి దేవస్థానంలో శ్రీరామ స్మరణం మమ అని చెబుతూ పదకొండు ప్రదక్షిణాలు చేయండి. ప్రాతకాలంలో లక్ష్మీనారాయణ పూజ చేయండి. ఏప్రిల్లో శనికి జపం దానం చేయండి. రామాయణ పారాయణం స్వయంగా చేయండి. ఐదు ముఖముల రుద్రాక్ష ధారణ శ్రేయస్కరం. సో చూశారు కదా ఫ్రెండ్స్, కన్యారాశి వారికి అంతా మంచిగానే ఉంది. ఇంకా ఈ వీడియోలో చెప్పినటువంటి కొన్ని జాగ్రత్తలు కనుక మీరు పాటించారంటే ఖచ్చితంగా సక్సెస్ అయితే పొందుతారు. సో ఇక మీకు కనుక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే ఈ వీడియోని షేర్ చేయండి. ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.